ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ కాడి నుంచి లోన్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. రియాలిటీగా మీకు చూపిస్తాను ఒకసారి మీకు నచ్చిన కలర్ అనేది యూజ్ చేసుకోవచ్చు కాబట్టి వదిలేసారు ఇదంతా. అన్నిటికంటే నాకు నచ్చింది ఏంటంటే ఓపెన్ కిచెన్ అండి. ఈ కిచెన్ చూడండి, ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ ఉంటే బాగుంటుంది కదా అని అడుగుతున్నారు. ఇది చూడండి ఓపెన్ కిచెన్కి కిచెన్ కూడా చాలా పెద్దది. ఇదేంటంటే ఎంట్రన్స్లో చూపించింది. ఇది ఒక ఫస్ట్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ బాక్స్ మనం చేయించుకోవాలండి. కబోర్డ్ బాక్స్ అనేది ఏదైనా బెడ్రూమ్ టైప్లో మన టీవీ కానీ ఏదైనా పెట్టుకోవడానికి అంత బాగానే ఉంటుంది. ఇది ఏంటంటే washroom, first second bedroom. ఇది మీరే చేయించారు కంప్లీట్గా అంతనా?
లైట్స్ కూడా ఉన్నాయి, కొన్ని సర్వీస్ లైట్స్ వస్తాయి, హ్యాంగింగ్ అవన్నీ ఉన్నాయి.
ఓకే, బాగా చేయించారు. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ఇంట్రెస్ట్ ఈ విధంగా కనబడుతుంది. అంత ఓపెన్ కిచెన్ కాబట్టి ఎంత ఓపెన్ కిచెన్ ఎంత నీట్గా చేయించారు, చాలా అద్భుతంగా ఉంది అసలు.
ఇక్కడ డైనింగ్ టేబుల్ వస్తుంది, ఉంటుంది.
ఓకే, బాగుందండి. ఇప్పుడు ఎక్కువ మంది ఈ విధంగా చేయించుకుంటున్నారు అంతా. ఏంటంటే కిచెన్ ఇక్కడ, డైనింగ్ ఇక్కడ కాబట్టి బాగానే ఉంది.
ఈ వుడ్ కూడా మా చెట్లు కొట్టించి కట్టించి తెచ్చుకున్నాను.
ఓకే ఓకే.